Rowdy star Vijay Deverakonda Liger గా ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. వరల్డ్ ఫేమస్ లవర్ గా ఆకట్టుకోలేకపోయిన దేవరకొండ హిట్ కోసం భారీ కసరత్తు చేస్తున్నాడు. సోషల్ మీడియాలో, లైవ్ షోలలోనూ, ప్రమోషన్ టూర్లలో బిజీ బిజీగా గడిపేస్తున్నాడు. పూరి జగన్నాథ్ లైగర్ చిత్రంతో విజయ్ దేవరకొండని పాన్ ఇండియా స్టార్ గా లాంచ్ చేస్తున్న విషయం తెలిసిందే. పూరి, చార్మిలతో పాటు కరణ్ జోహర్ కూడా లైగర్ నిర్మాణ బాధ్యత తీసుకున్నాడు. దాంతో బాలీవుడ్లో లైగర్కి భారీ ప్రమోషన్ లభించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు దేవరకొండకు మాతృభాష రాష్ట్రాలు కనుక సహజంగానే ఎక్కువ ఫోకస్ లభించింది. ఇక దక్షిణాదిలో కీలకమైన తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు నిర్మాతలు. అందులో భాగంగా కర్ణాటక రాష్ట్ర రాజధాని బెంగళూరులో లైగర్ ప్రచార పర్వం హోరెత్తింది. ముంబై, పాట్నా తరహాలో బెంగళూరులో కూడా విజయ్ దేవరకొండ కోసం ఫ్యాన్స్ భారీ ఎత్తున తరలివచ్చారు. అద్భుతమైన స్వాగతాన్ని పలికారు. ఈవెంట్ నిర్వహించిన మల్టీప్లెక్స్ మాల్ నిండిపోయింది. విజయ్ని ఫాలో అవటం, సెల్ఫీలు తీసుకోవటం, ఎమోషన్ కావటంతో పునీత్ రాజ్పుత్ కి నివాళులర్పించి కన్నడిగుల హృదయాల్ని గెలుచుకున్నాడు విజయ్ దేవరకొండ. ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్న వరల్డ్ వైడ్ రిలీజ్ కి లైగర్ సందడి ఆకాశాన్ని అంటుతోంది.